Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారు అనుకోండి. నేనైతే చాలా చాలా బాగున్నా. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో రీసెంట్గా అయితే మా ఇంట్లో ఒక పెళ్లి జరిగింది, అందరికీ తెలిసిందే. అండ్ దాని తాలూకు షార్ట్స్ అండ్ వీడియోస్ అనేవి ఆల్రెడీ షాపింగ్ వీడియోస్ అప్లోడ్ చేశారు మన ఛానల్లో. చెక్అవుట్ చేయని వాళ్ళు ఉంటే చెక్అవుట్ చేసేయండి. అండ్ ఈరోజైతే ఫ్రైడే అనమాట, సండే పెళ్ళి. సో ఫ్రైడే రోజు పెళ్లి కూతుర్ని ఒకసారి చేస్తున్నారు. మేమందరం కలిసి ముగ్గు వేసేసి, పెళ్లి ముగ్గు వేసేసి, పెళ్లి పీటలు పెట్టేసి, పెళ్లి కూతుర్ని తోటి పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టామన్నమాట స్టార్టింగ్. అండ్ ఇక్కడ నార్మల్గా చేసాము, ఎందుకంటే ఫోటోగ్రాఫర్ని ఎవరిని పిలవలేదు, నార్మల్గా ఇంట్లో వరకే చేసామంట. సాటర్డే రోజు పెద్దగా చేసినప్పుడు అందరిని పిలిచి కొంచెం గ్రాండ్గా చేసాము. ఆ వీడియో అనేది నెక్స్ట్ ఒక ఆ రోజు మొత్తం జరిగిందంతా ఒకటే వీడియోలో తీసుకురావడానికి ట్రై చేస్తాను నేను. సో ఇది నార్మల్గా చేసినది ఇంట్లో వాళ్ళ వరకే. అండ్ ఫస్ట్ పెళ్లి కూతురికి తోటి పెళ్లి కూతురికి పసుపు పెట్టేసి స్టార్ట్ చేశారనమాట. నేను పెళ్లి కూతురికి తోటి పెళ్లి కూతురికి పారాన్ని పెడుతున్నాను. అండ్ మీ రిమైనింగ్ అంతా కూడా యాజ్ it ఈస్గా అక్కడ ఒరిజినల్ వాయిసెస్ తోటి మీకు పెట్టేస్తాను వీడియో. మిగతా నా వాయిస్ ఓవర్ ఏం రాదు. కానీ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
చిత్రంగా చేస్తానంటే
ఇవాళ ఏ పెడతామే నీకు? కాదు, కళ్ళ పడుతుంది వద్దంటుంది. నాకు తెలియదుగా, కళ్ళ పడుతుంది.
దేవతలందరూ కూడి రావుగా నీ పెండ్లనగా సక్కని నాంచారమ్మని బంగారి రోసతిలేశ, సక్కని నాంచారమ్మని బంగారి రోసతిలేశ, కురులు మెరులు సింగారం తుమ్మిద రెక్కల బోలు, కురులు మెరులు సింగారం తుమ్మిద రెక్కల బోలు, ఒల్లులు.